నేను ఎమ్మెల్యేగా కావడం కోసం కానీ, నా సీటు విషయంలో కానీ ఆయన చేసినటువంటి మాట సహాయం, ఈరోజు ఉదయాన్నే ఆయన్ని కలిస్తే మధ్యాహ్నం మీ నియోజకవర్గంలో ఈ ఊర్లో ఇన్ని వేల ఎకరాలు ఉన్నాయి భూములు, ఇన్ని వందల ఎకరాలు ఉన్నాయి, అక్కడ పరిశ్రమలు తీసుకొస్తాం, మాకు దగ్గర రెండు నియోజకవర్గాల్ని అభివృద్ధి చేస్తామని చెప్పినటువంటి ఆయన గొప్ప మనస్సుకి శిరస్సు వంచి ప్రణామం చేస్తాడ. ఎందుకంటే హీరోగా, క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా అనేక రకాలైనటువంటి పని ఒత్తిడిలో ఉన్నటువంటి ఆ వ్యక్తికి పక్క నియోజకవర్గంలో భూములు, పరిశ్రమలు తీసుకురావాలని నిజంగా చెప్తాన్నా, ఆయన చెప్పిన ఊరి పక్కన భూములు ఉన్నాయనే విషయం స్థానిక ఎమ్మెల్యేగా నాకు కూడా తెలియదంటే నేను నిజంగా సిగ్గుతో ఈ మాట చెప్తాను. ప్రజల పట్ల ఆయనకున్నటువంటి అంకిత భావానికి ఇదొక నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నందమూరి తారక రామారావు అనే ఒక ఎవరెస్ట్ శిఖరం ఆయన పేరు మీద వచ్చిన వ్యక్తిగా ఆ శిఖరం తల దించుకోకుండా తలెత్తి నందమూరి బాలకృష్ణ నా కొడుకు అని చెప్పి స్వర్గంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ గారు కూడా గర్వంగా చెప్పుకునే విధంగా 50 సంవత్సరాల సినీ జీవితంలో కానీ రాజకీయంలో కానీ ఓటమి లేకుండా గెలిచినటువంటి నాయకుడు, నా అభిమాన హీరో.